Konda Rajiv గారు, ఇది టీ కప్లో తుఫాన్ లాంటిది. అంటే ఇక్కడ ఒక పాజిటివ్ కోణం కూడా చూడాలి. ఇంత కాంపిటీషన్ ఉంది కాబట్టి ఇన్ని అసంతృప్తులు, టికెట్ కోసం ఇంత తీవ్ర పోటీ, చివరి నిమిషంలో టికెట్ రాని వారు అసమ్మతి స్వరం వినిపించడం, ఇవన్నీ జరుగుతున్నాయి అంటున్నారు విజయసాగర్ గారు.
సార్, ముందుగా మీకు మీతో పాటు పాల్గొన్న ప్యానలిస్టులకి 10TV news channel వీక్షకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శుభోదయం సార్.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, ఒకటి ముందుగా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఎవరైతే దత్తతండ్రి గారు ఉన్నారో ఆయన pawan kalyan గారిని, ఆయన దత్తపుత్రుడు గారిని గాజువాక, భీమవరం నియోజకవర్గాల నుంచి పిఠాపురానికి ట్రాన్స్ఫర్ చేశారు. ఆయన భాషలో pawan kalyan గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఒకటి. రెండు, ఇప్పుడు ఒక పార్టీ అధినేత ఇంకో పార్టీతో మేము కలిసి వెళ్తామని చెప్పినటువంటి pawan kalyan ఇప్పుడు చంద్రబాబు గారి నియోజకవర్గంలో కూడా కుప్పం నుండి చంద్రబాబు గారు ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ అయితే సీట్ కావాలని ఆశించిన ఆశావాహులు ఉంటారు. కాంగ్రెస్ పార్టీ కూడా పోటీ చేయాలని ఆశావాహులు ఉంటారు. ప్రతి ఈవెన్ కేఏ పాల్ పార్టీ కూడా పోటీ చేయాలని ఆశావాహులు ఉంటారు. ఆశావాహులు ఉండడం గొప్ప విషయం కాదు. వాళ్ళు చేసి గెలుస్తారా లేదా అన్న సత్తా అనేటువంటిది ప్రజల్లో ఉందా లేదా అనేది సెకండరీ. అయితే ఇక్కడ ఇప్పుడు మంగళగిరిలో నారా లోకేష్ గారు పోటీ చేస్తారని చెప్పి 2019లో ఫస్ట్ టైం ఆయన పోటీ చేశాడు. మరి అప్పటి వరకు అక్కడ ఉన్నటువంటి ఆశావాహిని గంజి చిరంజీవి ఏమైనా గొడవ చేశారా? బ్యానర్లు చింపాడా? తగలబెట్టాడా? ఏం చేశాడు? ఎక్కడ నేను వర్మ గారు ఎందుకు చేశారు? వర్మ గారు చేశారు, ఇంకోళ్ళు చేశారని కాదు, ఆ చేసిన దాని వెనకాతలు ఎవరున్నారు అన్నటువంటిది పెద్ద ప్రశ్న. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఆలపాటి రాజా గారి సీటు నాదెండ్ల మనోహర్ గారికి ఇచ్చినప్పుడు రాలేనంత తీవ్ర వ్యతిరేకత pawan kalyan పిఠాపురం వెళ్ళినప్పుడు మాత్రం ఎందుకు వచ్చింది? ఇది కేవలం వాళ్ళు టీకప్పులో తుఫాన్ అని చెబుతూనే వాళ్ళు సృష్టించినటువంటి తుఫానే ఇది. నిన్న పిఠాపురంలో జరిగినటువంటి వ్యవహారం అంతా కూడా పవన్, మేము మొదటి నుండి చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్కి ఎలా చేశారో పవన్ అలాగే చేస్తారు, పవన్ బలిపశు అవుతాడు. గాజువాక భీమవరంలో చల్లని రూపాయి పిఠాపురంలో చెల్తుందా? వీళ్ళు మమ్మల్ని అడిగిన ప్రశ్నలు అయ్యే కదా. ఇప్పుడు ఈ ప్రశ్నకు వెళ్ళేం సమాధానం చెప్తారు? కాబట్టి పోటీ చేయడానికి, పోటీలో ఉండడానికి ఏ పార్టీకైనా క్యాండిడేట్లు ఉంటారు, అది గొప్ప విషయం ఏం కాదు. నిజానికి 175 సీట్లలో పోటీ చేసే సత్తా లేకే కదా పొత్తు పెట్టుకున్నారు.
అంటే రాజీవ్ గారు, పిఠాపురంకి సంబంధించి ఆ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జు గతంలో టికెట్ రాకపోతే స్వతంత్రంగా పోటీ చేసి గెలిచిన చరిత్ర ఉన్న వర్మ చాలా సందర్భాలు ఎవరు వచ్చినా కూడా నేను ఇక్కడి నుంచి పోటీ చేస్తానని చాలా సందర్భాల్లో ముందు నుంచి ఆయన చెప్తూనే ఉన్నారు.
బీజేపీ కోసం అని చెప్పి ఢిల్లీకి వెళ్ళారు. చెప్పండి. ఎస్,
pawan kalyan ప్రకటించారని నేను పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నానని.
మరి అప్పుడు అవును సార్, pawan kalyan గారు ప్రకటించారు. అంటే pawan kalyan గారు చంద్రబాబు గారు మాట్లాడుకోకుండా ప్రకటించేసుకుంటే ఇలా పొత్తుకు అర్థం ఏంటప్పుడు? వీళ్ళు ఇండివిజువల్ గా ఉన్నారు, పొత్తులు బయటకు ఉన్నాయి తప్ప లోపల కత్తులు దూసుకుంటున్నారని దాని అర్థమా? లేదు అంటే మా వాళ్ళు నేను సముదాయించలేదు, నేను నచ్చినట్టు నువ్వు చేసుకో అని చెప్పి pawan kalyan ఎగదోసి వెనకమాల నుండి వర్మ గారిని చంద్రబాబు వెనక ఎగదోసారు అని అనుకోలే. ఏదైనప్పటికీ వర్మ గారు అనే వ్యక్తి ఇండిపెండెంట్ గా కూడా శాసనసభ్యుడిగా గెలిచినటువంటి పరిస్థితులు ఉన్నాయి నాకున్న అవగాహన మేరకు. సో అలాంటి మనిషిని మీరు ఏం చేయాలి? ముందు పిలిపించి కూర్చోబెట్టి మాట్లాడుకుని ఒక మాట ఏదైనా చెప్పుకుని చేయాలి.
ఈ strong candidate, no doubt, is very strong candidate in that constituency.
ఇప్పుడు అదే చెప్తున్నా, వర్మ గతంలో గుర్తుపెట్టుకోండి సార్, ఒకే ఒక్క విషయం చెప్తున్నా, ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు అనే కత్తి ఎలా పోటీ చేయడు చంద్రబాబు నాయుడు గారు.
Okay okay
ఈ రోజు pawan kalyan అనే వ్యక్తికి ఆ వర్మ గారు అనే వెన్నుపోటుతోనే రేపు బుద్ధి ఇదే అవుతారు. pawan kalyan పిఠాపురంలో గెలిచేది లేదు, ఇది లేదు. అక్కడ మా వంగా గీత గారు 100కు 100% మేము గెలుస్తాం, మా క్యాండిడేట్ వంగా గీత గారు పిఠాపురం నుండి.
రాజీవ్ గారు నిన్న వర్మకి చంద్రబాబు నాయుడు ఫోన్ చేశారు, మాట్లాడారు. అయితే ఈరోజు కార్యకర్తల సమావేశం పెట్టుకున్న తర్వాత నేను నిర్ణయం తీసుకుంటానన్నారు. చూద్దాం, ఇంకా మనం ఆ నిర్ణయాలు ఏమీ రాకుండానే ఇంకా pawan kalyan కి వెన్నుపోటు, పన్నుపోటు ఇవన్నీ ఎందుకు?
సార్ what ever it may sir, ఇక్కడ రెండు విషయాలు చెప్తాను సతీష్ గారు. సతీష్ గారు ఓకే, నా మాటలు మీకు అభ్యంతరకరమో తెలుగుదేశం పార్టీ వారికి అభ్యంతరకరం అయితే దాని లైన్ నేను తీసుకోను.
అభ్యంతరకరం అనట్లేదు, అంటే ఇంకా ఎపిసోడ్ is continuous అంటున్నాను నేను.
కానీ but ఆ episode will be continuing. It is the episode of backstabbing. Whether you or the TDP may accept or deny, the episode name is itself is backstabbing.
okay okay Right, ఒక రైట్ రాజీవ్ గారు, అసంతృప్తులు సహజం అని షేక్ బాజీ గారు కూడా అంటున్నారు.
అయితే నా విషయం రెండు మాటలు చెప్తాను సార్. Sir
భారతీయ Janata పార్టీకి సంబంధించి 10 MLA స్థానాలు, 6 ఎంపీలకు సంబంధించి మాకు కేంద్ర కార్యాలయం నుంచి ఆ లిస్ట్ రిలీజ్ అవుతుంది ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ అంటున్నారు.
sir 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 సార్ ఒకటి ఇందాక సోదరులు తెలుగుదేశం సోదరులు మాట్లాడినా, బాజీ గారు మాట్లాడినా, నేను నా తొలి పలుకుల్లోనే నేను ఏం చెప్పాను, గతంలో మేము మార్పులు చేర్పులు చేస్తే ట్రాన్స్ఫర్ అన్నారు, అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుందా తమ్ముళ్ళు అని చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించారు. మరి ఆ ప్రశ్నలకు వర్తింపు అవ్వదా అని నేను అడిగాను. దానికి ఆయన ఏమంటారంటే, మీరు చేశారు కదా అప్పట్లో మరి అంటే, మేము చేసినప్పుడు మీ అధినాయకుడు ఇటువంటి మాటలు మాట్లాడారు, మరి ఇప్పుడు మీరు చెప్పే చేస్తున్నారు కదా, మీ సమాధానం ఏంటని నా ప్రశ్న. ముందు మీరు అన్నారు కాబట్టి ఇప్పుడు నా ప్రశ్న నా వైపు నుంచి ఉత్పన్నమైంది. అది ఒకటి. రెండు, బాజీ గారు మాట్లాడుతూ బీజేపీ పార్టీ చాలా డిసిప్లిన్ అయిన పార్టీ, మా దాంట్లో అసంతృప్తులు ఉండవు అన్నారు. బాజీ గారు ఒక్కసారి 10TV కెమెరాలను విశాఖపట్నం రోడ్లకు పంపండి, మీ జీవీఎల్ నరసింహారావు గారు పెట్టిన ఫ్లెక్సీలు ఏమన్నా ఒకసారి చూపించండి, అది మీ పార్టీలో డిసిప్లినరీ యాక్టివిటీ కింద వస్తుందా, లేదు అంటే మీ అధినాయకత్వాన్ని ధిక్కరించినట్టు వస్తుందా? ఒకసారి విశాఖపట్నం రోడ్ల మీదకి వచ్చి జీవీఎల్ గారు కట్టిన ఫ్లెక్సీలు ఏంటో చూస్తే అప్పుడు మీరు చెప్పినప్పుడు దాన్ని కొంచెం అర్థం చేసుకుంటారు పబ్లిక్ కూడా. ఇక్కడ ఏంటంటే ఏ రాజకీయ పార్టీలో అయినా ఆశావాహులు ఉండొచ్చు. మీరు ఏమన్నారు, అధికార పార్టీలు ఇప్పుడు మేము మొన్న సీట్లు ఇవ్వలేదు చాలా మందికి, ఇవ్వకపోతే మంది రాజీనామా చేశారు, కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి మీద అన్నారు. వాళ్ళందరి మీద ఏమన్నారు, ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉంటే నాయకులు అందరూ ఇలా మాట్లాడతారన్నారు. మరి మీ చంద్రబాబు మీద ఎంత వ్యతిరేకత ఉంటే ఇలా మాట్లాడుతున్నారని ఒప్పుకోవచ్చు కదా. మీ గండి బాబు ఏం మాట్లాడాడు తెలియదా తెలుగుదేశం గురించి?
సతీజీ,
లేదా మీ బండారు సత్యనారాయణమూర్తి గారు ఏం మాట్లాడుతున్నారు?
సతీజీ నాకు ఒక మాట.
మీ నాయకులు అందరూ అంటే మీ నాయకులు మీరు సీట్లు ఇవ్వకపోతే మిమ్మల్ని తిరిగితే అది పుత్రవాత్సల్యం.
సతీజీ.
మా నాయకులు ఎవరో మేము సీట్లు ఇవ్వలేదని మా మీద అలిగితే అది మా మీద ఉన్న కోపం, పగ, ద్వేషం అని మీరంతా రిప్రజెంట్ చేస్తారు. సో ఇదే మీ ఇల్లుకి మా ఇల్లు ఎంత దూరం అంటే మా ఇల్లుకి మా ఇల్లు కూడా అంతే దూరం. మీరు చేస్తేనేమో ఒప్పు, మేము చేస్తేనేమో తప్పు అన్నట్టు మాట్లాడితే ప్రతి ఒక్కరికి టైం వస్తుంది. టైం వచ్చినప్పుడు మీరు అడ్డంగా దొరికిపోతుంటారు. ఇకపోతే బీజేపీకి ఎవరు సీట్లు ఇస్తున్నారు, 10లో ఎవరు పోటీ చేస్తారు అని అంటే బీజేపీలోనైనా జనసేనలోనైనా షేర్ లో భాగంగా ఇచ్చేటటువంటి సీట్లలో అధిక శాతం తెలుగుదేశం పార్టీ నుండి వెళ్ళిన వారికే ఉంటుంది. అక్కడ సీఎం రమేష్ ఎవరు, సుజనా చౌదరి గారు ఎవరు, పురంధరేశ్వర్ గారు ఎవరు, వీళ్ళంతా ఒకప్పుడు ఎవరి టీము, సిబిజేపీ అనేటువంటి విషయం అందరికీ తెలుసు. అంటే చంద్రబాబు నాయుడు గారు బీజేపీ అని.
పురంధరేశ్వరి ఎప్పుడు టీడీపీలో లేరు.
ఇక జనసేన పార్టీలో కూడా ఎవరెవరికి సీట్లు వస్తున్నాయన్నటువంటి పబ్లిక్ తెలుసు. ఇక్కడ తెలుగుదేశం నుండి సీట్ ఇవ్వలేకపోతే వాళ్ళందరినీ జనసేనలోకి బీజేపీలోకి పంపి సీట్లు ఇప్పిస్తున్నారు. ఈ విషయాలు పబ్లిక్ తెలుసు.
కాబట్టి ఏదైనప్పటికీ కూడా Jaganmohan Reddy గారిని ఎదుర్కోలేక మీరు అందరూ ఒక తాటి మీదకి వచ్చారు.
Okay
మా వైపు ప్రజలు ఉన్నారు, మీ వైపు పార్టీలు ఉన్నాయి.
okay
పార్టీలు పొత్తులు మీ బలం అయితే ప్రజల నమ్మకం మా బలం.
okay
తాడోపేటో 24లో తేల్చుకుందాం అని చెప్పి చెప్తున్నాం.
okay okay ఒక్క నిమిషం సార్. ఏదో డేట్ చెప్తున్నారు ఏంటి రాజీవ్ గారు?
ఓకే ఓకే, ఒక్కసారి మన సతీష్ గారు
ఒక్క నిమిషం రాజీవ్ గారు ఏదో డేట్ చెప్పారు చివరిలో.
24 ఎన్నికల్లో తేల్చుకుందాం అన్నాను సార్.
24 ఎన్నికల్లోనా?
2024 అంటాడు.
ఏమో అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు షెడ్యూల్ ఎప్పుడు, డేట్ ఎప్పుడని. ఏమన్నా వైసీపీకి ఇన్ఫర్మేషన్ ఉందేమో అని నేను అనుమానపడ్డాను.
లేదు లేదు, మేము ఎట్లా చెప్తాం. బాజీ మాట్లాడితే ఏమన్నారంటే pawan kalyan గారు 2 చోట్ల పోటీ చేశారన్నారు
రాజీవ్ గారు మాట్లాడండి. అంటే pawan kalyan ఎక్కడి నుంచి పోటీ చేసినా అక్కడ సీట్ ఇవ్వడానికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ సిద్ధంగా ఉన్నాయి.
కదా అని దాని కంటిన్యూస్ లో ఉంది.
మా ఇంటర్నల్గా లేని అభ్యంతరాలు మీకెందుకు? ఇది విద్యాసాగర్ గారు అడిగింది.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. ఇప్పుడు జన సైనికులు, సగటు జన సైనికులు ఏం బాధపడుతున్నారు తెలుసా? సోషల్ మీడియా చూడండి, సీటు తెలుగుదేశం ఇవ్వడం ఏంటండి? ఊహిస్ తెలుగుదేశం, ఏ జనసేన బానిస పార్టీ ఇవ్వడం ఏంటి? షేర్ చేసుకుంటాం అనలేరా? అక్కడ కనబట్లేదు ఇలా అహంకారం. ఇవ్వడం ఏంటి సార్? ఏం ముష్టేస్తున్నారా pawan kalyan ఇలా సీటు?
ఏ ఇక మొదలైంది
ఇవ్వడం ఏంటి?
నువ్వేమైనా జనసేన నాయకుడువా రాజీవ్?
తెలుగుదేశం ఇవ్వడం ఏంటి? తెలుగుదేశం జాగీరా పొత్తేమన్నా?
నువ్వేమైనా జనసేన నాయకుడువా రాజీవ్?
మేము పంచుకుంటాం మేము పంచుకుంటాం, మేము షేర్ చేసుకుంటాం అనాలి.
నువ్వేమైనా జనసేన నాయకుడువా? జనసేన లీడర్వా? జనసేన కార్యకర్తవా?
అంటే ఆది నుండి వాళ్ళ భావన చెప్తున్నాను. విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం, మీరు మాట్లాడినప్పుడు నేను మౌనంగా ఉన్నాను కదా, I do
ఎవరు నువ్వు?
Okay okay
respect you.
దీన్నే అంటారు పుల్లలు పెట్టే కార్యక్రమం నువ్వే
ఒక్క నిమిషం నన్ను చెప్పనివ్వండి,
సాగర్ గారు ఒక్క నిమిషం, let him
అంటావు.
తర్వాత ఒక్క నిమిషం విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం.
conclude.
ఇప్పుడు బీజేపీ వారు మాట్లాడినా విద్యాసాగర్ గారు మాట్లాడినా వీళ్ళిద్దరూ ఏమంటున్నారు? మా పార్టీలు, మా పొత్తులు, మా అంతర్గత వ్యవహారాలు మీకెందుకు అంటున్నారు. బాగుంది, చాలా బాగుంది. మరి మా పార్టీ మా అంతర్గత వ్యవహారాలు మేము మార్చుకుంటే మీరెందుకు? మా చెప్పుల్లో మీరెందుకు కాలు పెట్టారు?
Okay
మా చెప్పుల్లో మీరు కాలు పెడితే మీకు నొప్పి లేదు, కానీ మీ చెప్పుల్లో మేము కాలు పెడితే లబోదిబం అంటున్నారా? ఇదే చెప్పాను, మీరు మీ రాజకీయం చేసుకోండి, మీ వ్యవహారం చేసుకోండి, అంతే తప్ప ఒక విద్యాసాగర్ గారు why do
అయ్యా అధికార పార్టీ అయ్యా, మీరు అధికార పార్టీ, మీరు అధికార పార్టీ, అది అంతర్గత విషయం
okay okay
interrupt? Running commentary వద్దు,
కాదు.
right right.
ఓటేసి గెలిపించారు మిమ్మల్ని, మీ పార్టీ
రన్నింగ్ కామెంటరీ వద్దు మిత్రమా,
అంటే
నుంచి ఒక
ఆగండి
ఒకటి మాత్రం నిజం,
రిప్రజెంట్ చేశారు ఒక మనిషి.
సార్. ఆయన ఆగమని చెప్పండి, ఇది రన్నింగ్ కామెంటరీకి వేదిక
అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా మార్పులు చేర్పులు అయినప్పుడు
అధికార పార్టీ
కాదు ఇది.
అసంతృప్తులు, ఈ గందరగోళాలు,
ఓటేసి గెలిపించినారు,
విద్యాసాగర్ గారు మీరు
మారడాలు,
అక్కడి నుంచి నువ్వు
ఆగాలి,
మళ్ళీ రావడాలు
ఎందుకు మారుస్తున్నావు క్యాండిడేట్ చెప్పాలా?
విద్యాసాగర్ గారు మీరు ఆగాలి,
ఇవన్నీ కామన్గా
మేము
ఇది రన్నింగ్
జరుగుతాయి.
ప్రతిపక్షం
కామెంటరీకి వేదిక కాదు.
ఫైనల్గా చర్చను ముగించే ముందు ఒక్కసారి బాజీ గారిని ఒక్క నిమిషం పలకరిద్దాం.
ఒక్క నిమిషం ఆగండి సార్. సార్ సతీష్ గారు ఒక వర్డ్, సతీష్ గారు వన్ సబ్మిషన్.
షేక్ బాజీ గారు.
సతీష్ గారు ఆయన ఇందాక నుంచి నెల్లూరు వేమిరెడ్డి గారు అన్నారు.
సార్, ఒక్క మాట సార్,
Okay okay
నెల్లూరులో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలాగుంది తెలుసా?
అదే ఒక్క మాట
పెనంలోంచి పొయ్యి మీదకి పడ్డారు. వేమిరెడ్డి వెళ్తే వెళ్ళిపోయారు, విజయ్ సాయి రెడ్డి వచ్చారు.
ఓకే
గుండెల దాకా పడిపోతున్నాయి. నెల్లూరుకి 10-10 కొట్టి చూపిస్తాం.
సార్,
okay
రాయలసీమలో 54 కొడతాం, మొత్తం
సతీష్ గారు.
okay
170 175 కొడతాం. మీ పొత్తు సంగతి ఏంటో చిత్తు చిత్తు
కొడతాం.
right right right.
జనం.